ఓం నమః శివాయ. శివుడు అంటే శాంతి, శివుడు అంటే శక్తి, శివుడు అంటే సమస్త జగత్తుకు ఆధారం. అలాంటి పరమశివుడిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తరలివచ్చే పవిత్ర క్షేత్రమే ఈ కోటప్పకొండ. మహాశివరాత్రి సందర్భంగా జరిగే కోటప్పకొండ జాతర విశేషాలు, దాని చరిత్ర, భక్తుల విన్యాసాలు ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా పరిధిలో ప్రకృతి అందాలతో నిండిన పవిత్ర పర్వతం కోటప్పకొండ. ఈ కొండకు ప్రత్యేకత ఏంటంటే ఇది మూడు శిఖరాలతో ఉంటుంది. బ్రహ్మకొండ, విష్ణుకొండ, మహేశ్వర కొండ. మూడు లోకాలకి ప్రతీకగా భావిస్తారు భక్తులు. ఈ కొండపైన వెలసిన శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయం భక్తులకు ఆరాధనకు కేంద్ర బిందువుగా మారింది. కోటప్పకొండ చరిత్ర గురించి చూసుకుంటే పురాణాల ప్రకారం త్రిమూర్తులు స్వయంగా ఈ కొండపై నివసించారని నమ్మకం. ఒకసారి దేవతల మధ్య జరిగిన కలహాన్ని శాంతింపజేయడానికి శివుడు ఈ ప్రాంతంలో లింగ రూపంలో వెలిశాడని చెబుతారు. అందుకే ఇక్కడ శివుడిని త్రికోటేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకుంటే పాపాలు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయని విశ్వాసం ఉంది. మహాశివరాత్రి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటే శివుడు లింగ రూపంలో అవతరించిన పవిత్ర రాత్రి. ఈ రాత్రి నిద్ర లేకుండా ఉపవాసంతో శివనామస్మరణ చేస్తే మహాపుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మహాశివరాత్రి రోజున కోటప్పకొండకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. మహాశివరాత్రికి కొన్ని రోజుల ముందే భక్తులు దీక్షలు తీసుకుంటారు. కాళ్లకు చెప్పులు లేకుండా శివనామస్మరణ చేస్తూ పాదయాత్రగా కొండకు చేరుకుంటారు. కొంతమంది పాలు, నీళ్ళు, బెల్లం నైవేద్యాలు మోసుకుంటూ వస్తారు. ఇది చూసినప్పుడు భక్తి అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. మహాశివరాత్రి రోజున కోటప్పకొండ మొత్తం భక్తులతో కిటకిటలాడుతుంది. అభిషేకాలు, రుద్రాభిషేకాలు, లింగోద్భవ కాల పూజ, జాగరణ, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన జానపద కళాకారుల ప్రదర్శనలు జాతరకి మరింత కళ తీసుకువస్తాయి. ప్రభుత్వం కూడా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. కోటప్పకొండ జాతరలో అన్నదానం చాలా ముఖ్యమైనది. అనేక స్వచ్ఛంద సంస్థలు, భక్త బృందాలు వేల మందికి అన్నదానం చేస్తారు. అన్నదానం మహాదానం అన్నట్టు ఇక్కడ చేసిన సేవ జీవితాంతం గుర్తుండిపోయే అనుభూతినిస్తుంది. ఇక ప్రకృతి అందాల గురించి మాట్లాడుకుంటే మాత్రం కొండపై నుంచి కనిపించే దృశ్యాలు మనసును చాలా ప్రశాంతంగా చేస్తాయి. చల్లని గాలి, పచ్చని కొండలు, శివనామ జపం. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఒక ప్రత్యేకమైన శక్తిని అనుభవిస్తారు. మీరు ఇంకా కోటప్పకొండ మహాశివరాత్రికి వెళ్ళకపోతే ఒకసారి తప్పకుండా వెళ్ళండి. శివుడి ఆశీస్సులతో మీ జీవితంలో శాంతి, శుభం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈసారి మనం కోటప్పకొండకి వెళ్ళే వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, వెళ్ళిన వాళ్ళకి తెలిసిద్ది ఇది, వెళ్ళని వాళ్ళకి తెలియదు. మనము కోటప్పకొండ సగం వరకే వెళ్తాము, కొండ పైదాకా అయితే వెళ్ళము. ఎందుకంటే అక్కడ దాకా స్టెప్స్ అయితే ఉండవు. ఎంతో సాహసం చేసిన వాళ్ళు మాత్రమే కోటప్పకొండ పైదాకా పాత గుడి అనేది ఉంటుంది అనమాట. చిన్న టెంపుల్ అయితే ఉంటుంది అక్కడ. అక్కడ వరకు చాలా తక్కువ మంది అయితేనే వెళ్ళగలుగుతారు. అది కూడా మళ్ళీ ఈవినింగ్ 4 గంటలకల్లా కిందకు వచ్చేయాలి. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మనకి ఆ స్వామిని చూడడానికి కూడా కింద నుంచి పైకి మెట్లు అయితే పెట్టారనమాట. అసలు ఎంత అదృష్టమో పై వెళ్ళే వాళ్ళకి మాత్రం. ఎందుకంటే ఇంతకు ముందు అసలు మనం కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, పైకి వెళ్ళాలంటే ఎవ్వరు వెళ్ళలేరు అనమాట. ఎవ్వరు వెళ్ళలేని పరిస్థితి. అలాంటిది ఇప్పుడు మనకి కింద నుంచి పైకి మెట్లు అయితే పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో పైన అక్కడ దాకా వెళ్ళి పైన స్వామిని అయితే దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. ఎంతో పుణ్యం చేసుకొని ఉంటే కానీ ఈ కార్యంలో అందరూ పాలు పంచుకోలేరు. కాబట్టి తప్పకుండా కుదిరిన వాళ్ళు ఈ శివరాత్రికి కోటప్పకొండ వెళ్ళేలా చూసుకోండి. వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ పైదాకా వెళ్ళి ఆ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. చాలా బాగుంటుందన్నమాట.